హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పండగ స్పెషల్ బూందీ మిక్సర్ చేస్తున్నాను. దీనికోసం నేనైతే 1 కేజీ శనగపిండి వరకు తీసుకున్నాను. ఎవరిష్టం వాళ్ళది, ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే ఒక కొలత ప్రకారం అయితే నేను చెప్తున్నాను. ఈ కేజీ పిండిని కూడా ఒక గిన్నెలో తీసుకొని అందులో చిటికెడంతా పసుపు వేసుకోండి, కలర్ కోసం మాత్రమే. దానితో పాటుగా 2 చెంచాల వరకు వరిపిండి వేసుకోండి. అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే లేదు. అలా వేసుకున్న తర్వాత నీళ్లు పోసి ఈ క్వాంటిటీ వచ్చేటంత వరకు కలుపుకొని బూందీ వేసుకునే గరిటె మీ దగ్గర ఉన్నట్లయితే అందులో ఒక గరిటె వేసుకొని ఇలా గరిటెతో నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. అలా అయితేనే బూందీ చక్కగా పొసు పొసుగా పడుతుంది. గరిటెని తొందరగా తిప్పినట్లయితే తీగలుగా పడిపోతుంది, అప్పుడు అసలు బాగోదు చూడటానికి. అలా వేసుకున్న తర్వాత 5 నిమిషాల వరకు కదపకుండా వేగుతూ ఉండగా ఇదిగోండి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలర్ మారేంత వరకు వేపుకుని తర్వాత వేరే ప్లేట్లో తీసుకుంటూ ఉండాలి. ఏమైనా ఆలస్యం అయినట్లయితే మాడిపోతూ ఉంటుంది బూందీ. ఒక వాయి తీసాక వేగిందో లేదో ఇలా నలుపుకుంటూ చూస్తున్నట్లయితే తెలిసిపోతుంది ఎంత బాగా వేగిందన్నది. ఒక వాయి తీసిన తర్వాత ఇంకో వాయి వేసే ముందు బూందీ గరిటెకు వెనక ఉన్న పిండిని నీట్గా తుడిచివేయాలి. లేకపోతే పిండి వేసిన తర్వాత బూందీ అసలు కారకుండా ఉండిపోతుంది. అలా తుడిచేసిన తర్వాత మళ్ళీ పిండి పోసుకొని మొదటిసారి ఎలా అయితే కదిపామో అలాగే కలుపుతూ ఉండాలి. వాయి వాయి పోసేటప్పుడు ఎలా అయితే చిల్లుల గరిటెను తుడుస్తామో అలాగే పిండి కూడా కలుపుతూ ఉండాలి. లేకపోతే చిక్కగా ఉండే పిండి కిందన ఉండిపోతుంది, పలచగా ఉండే పిండి పైకి వచ్చేస్తుంది. అందుకే పిండి వేసే ప్రతిసారి గరిటెతో గిన్నెల యొక్క పిండి కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ పిండి మొత్తాన్ని కూడా ఇలా బూందీలా చేసుకోవాలి. మొత్తం బూందీ చేసిన తర్వాత ఈ బూందీ చేసిన నూనెలోనే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని వేపుకోవాలి. స్టవ్కి కొంచెం దూరంగా ఉండండి, పల్లీలు పేలే ప్రమాదం ఉంటుంది కాబట్టి. ఇవి వేగిపోయిన తర్వాత బూందీలో వేసుకోవాలి. తర్వాత అదే నూనెలో ఒక కప్పు వేపిన శనగపప్పు కూడా తీసుకొని వేయించుకొని అందులో వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత అలాగే ఒక పెద్ద కప్పు వరకు అటుకులు కూడా తీసుకొని వేయించుకోవాలి. అటుకులు వేపేటప్పుడు మనం దగ్గరే ఉండి కదుపుతూ ఉండాలి, లేకపోతే వెంటనే మాడిపోయే అవకాశం ఉంటుంది. అటుకులు కూడా వేగిన తర్వాత బూందీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 గుప్పెల వరకు కరివేపాకు తీసుకొని వేపుకొని వేసుకోవాలి. అందులోనే ఒక గుప్పుడు వెల్లుల్లి రెబ్బల వరకు తీసుకొని వేపుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, ఉప్పు తీసుకొని వేడివేడిగా ఉండేటప్పుడే బూందీలో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బూందీని రుచి చూసి గాలి తగలని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నట్లుగా అయితే నెల రోజుల వరకు మెత్తపడకుండా ఉంటుంది. ఈ మిక్సర్ పిల్లలకి స్కూల్లో స్నాక్స్ రూపంలో పెట్టుకోవచ్చు. అలాగే టీ తాగేటప్పుడు పెద్దవాళ్ళకి తినటానికి టైంపాస్ చాలా బాగుంటాయి. అంతేనండి, టేస్టీ బూందీ మిక్సర్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.